బీరకాయ నువ్వుల రోటి పచ్చడికి కావాల్సిన పదార్థాలు: బీరకాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, నువ్వులు, సాల్ట్, టమోటా, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, మినపప్పు, కరివేపాకు, ఆయిల్, చింతపండు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పప్పులన్నీ బాగా ఫ్రై అయినండి. వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాం. తర్వాత అదే ప్యాన్లో పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్పైసీగా కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే కొద్దిగా తక్కువ వేసుకోవచ్చు. పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయినండి. వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాం. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసి, తర్వాత చింతపండు కూడా వేసి అన్నీ మగ్గనివ్వాలి. టమాటాలు, బీరకాయ ముక్కలు, చింతపండు అంతా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఒక్కొక్కటి దంచుకుందాం. ముందుగా మనం వేయించుకున్నటువంటి నువ్వులు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర వేసుకొని దంచుకోవాలి మెత్తగా. మిర్చి కూడా బాగా మెదిగినాయండి. మనం టమాటాలు, బీరకాయ మగ్గనిచ్చాం కదా, అవి రోట్లో వేసుకొని మెత్తగా దంచుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని. మనం చట్నీలో నువ్వులు వాడాం కదా, నువ్వుల్లో కాల్షియం లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. ఎముకలు పటిష్టానికి చాలా మంచిదండి నువ్వులు వాడితే. అంతేకాకుండా మనం బీరకాయ వాడుకున్నాం, బీరకాయలో పీచు పదార్థం ఎక్కువ ఉంటుందండి, ప్రోటీన్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఇలాంటి హెల్దీ పచ్చళ్ళు చేసుకొని తినడం హెల్త్కి చాలా మంచిది. టమాటాలు, బీరకాయ కూడా బాగా మెదిగిందండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు చట్నీలు వేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. కొలెస్ట్రాల్ తగ్గించే గుణం కూడా వెల్లుల్లి రెబ్బలకు ఉంది. మనం కర్రీలో కానీ చట్నీలో కానీ ఏదో ఒక రూపంలో వెల్లుల్లి రెబ్బలు ఉపయోగించుకుంటే చాలా మంచిదండి. చట్నీలో కొద్దిగా వాటర్ వేసుకొని దంచుకుందాం.
అంతేనండి, చట్నీ రెడీ అయింది. దీనికి ఇప్పుడు పోపు వేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. తర్వాత పోపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిందండి. తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పోపులో చట్నీ వేసుకుందాం. చట్నీ రెడీ అయిందండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇంతేనండి, ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ నువ్వుల పచ్చడి రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.